హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తెలంగాణ ఆసరా పింఛన్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ ఆసరా పెన్షన్లు అలాగే మహిళలకి 500 రూపాయలు, అలాగే ఫ్రెండ్స్ రైతులకి తెలంగాణ రైతులకు 2 లక్షలు ప్లస్ 7,500 రూపాయలు, అలాగే మహిళలకు 2,500 రూపాయలు పంపిణీ అయితే చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, మహిళలకు 2,500 రూపాయలు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయనుంది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, అంటే రైతులలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళకి ఈ నగదు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. అలాగే ఫ్రెండ్స్, ఈ 2,500 రూపాయలు ఎవరైతే అంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వాళ్ళకి ఈ 2,500 రూపాయలు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, ఈ నగదు త్వరలోనే పంపిణీ చేయనున్నారని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.